బాబాయ్, మీ పేరేంటండి?
సీమల వీరబ్బాయి అండి.
శ్యామల.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ తాలూకా చంద్రంపాలెం సీమల వీరబ్బాయి మాట్లాడుతున్నాండి.
చంద్రబాబు. ఓకే
జగన్ ప్రభుత్వం అంతా బాగుంది. అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, ఆ పిల్లలకి ఇది చదువుకున్న కుర్రోళ్ళకి, కాలేజీ కుర్రోళ్ళకి ఏంటంటే అది
ఓకే. అమ్మఒడి,
అమ్మ చిన్నపిల్లలకు అమ్మఒడి అండి పదిహేను వేలు.
అవును. విద్యా దీవెన,
నిత్య దీవెన అందుతుంది. జగన్ గారి తరపున ఏం తప్పు లేదండి. ఏ సచివాలయం కట్టాడు, అన్ని చేసాడండి. ఆయన పరిపాలన ఏం పర్లేదండి. మళ్ళీ వస్తే ఆయనే రావాలండి.
ఓకే.
ఆయన రాకపోతే ఇంకేం పని అవుతుందండి, మళ్ళీ అడుక్కు తినాలి సార్.
ఇప్పుడు మన ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే ముందోసారి పెట్టాడు.
అవునండి.
ఆ ముందుసారి పెడితే జగన్ తరపున పెట్టాడు. పెట్టిన తర్వాత ఆయన లైన్ ఆయన వైపు పోయాడు.
ఎవరి?
ఈ మన ఈ మన ఎమ్మెల్యే తెలుగుదేశం తరపునే ఇప్పుడు సునీల్ గారు మళ్ళీ ఇందులోకి వచ్చారు.
అవును.
ముందేమో జనసేనలోకి వెళ్ళాడు ఆయన. వెళ్ళాడు కదండి ఆయన సునీల్ గారు.
అవును.
జగన్ వైపు మానేసేసి సునీల్ గారు జనసేన వైపు పోయాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇందులోకి వచ్చాడు. ఇది మనం చెప్పలేం సార్.
అంటే ఇటు అటు తిరగడం, ఈ పార్టీ ఆ పార్టీ మారడం వల్ల ఆయన అవుతుంది అవుదు అన్నది కన్ఫర్మ్ అన్నది లేదంటున్నారు.
ఆయన లేదండి.
ఓకే.
అదండి ఆయన ఇచ్చిన పోగ, ఆయన ఇచ్చిన మొత్తం ఏం పెట్టాడు అన్ని అందే బాబు.
ఓకే.
అదండి.
మీకు ప్రభుత్వం నచ్చింది బాగా, వైసీపీ.
ప్రభుత్వం నచ్చిందండి. వచ్చి జగన్ రావాలి సార్, నిజం చెప్తున్నా.
ఓకే. మీ పేరేంటండి?
సత్యరాజు గాదం.
సత్యరాజు కాదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీకు ఎలా అనిపిస్తుందండి?
బాగానే అనిపిస్తుంది.
మనం మీకు ఏమైనా పథకాలు ఏమైనా అందాయండి?
నాకు ఇది వస్తుంది, పింఛను వస్తుంది.
పింఛను వస్తుందండి.
నీకు ఉన్నాయి రావట్లేదు. ఉన్నాయి రానాక ఆస్తి పాడు చేశాను.
ఓకే.
లేకపోతే రైతు భరోసా అవి వచ్చుడు, భూమి లేదు, భూమి లేక ఇంకా పింఛ పింఛను వస్తుంది.
ఇప్పుడు మరి నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి, మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవును. ఇంక మేము జగన్ తప్ప బ్రహ్మదేవుడు వస్తే వెయ్యం, ఇంకా ఆయనకే వేస్తాం
ఏకగ్రీవంగా జగన్ గారు అంటారు.
అంతే.
ఇప్పుడు మన ఎంపీ సునీల్ గారు పోటీ చేస్తున్నారు మనకి.
ఇంకా మా తర్వాత మాకు బంధువు కూడాని.
ఓకే.
రెండు సార్లు పోతే మహా బాధపడ్డాం మాకు.
ఆ నెక్స్ట్ టైం కూడా ఇప్పుడు ఆయనకే వేద్దామని ఫిక్స్ అయ్యారు. ఇంకా
ఇంకా ఆయనకే, ఇంక అందులో తేడా లేదు.
మొత్తం మీద మీకు జగన్ గారి పాలన చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ కూడా ఆయనే రావాలనుకుంటున్నారు.
అంటే వస్తాడు, కాకపోతే ఏం చేస్తాడు, ఇవన్నీ తిన్నవాడు ఏం చేస్తారేంటి, ఏదో ఉంటారు అలాగా.
వస్తాడు. అవునండి.
ప్రతిపక్షం లేకుండా ఏది ఉండదు కదా.
అవునండి.
ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
బాగుంది.
బాగుంది. ఎందుకని?
నాకు వచ్చి సెలూన్ షాపు సంవత్సరానికి ఒక పదివేలు చొప్పున నాలుగు ట్రిప్పులు వేసాడు. చాలా హ్యాపీ. మా పిల్లలకి అమ్మ ఒడి పడింది. అంతే.
ఇప్పుడు పెద్దాపు నియోజకవర్గం నుంచి దవులూరి దొరబాబు గారు చిన్న నిమ్మకాయల చినరాజప్ప గారికి పడుతుంది అన్నారు, ఎలా ఉంటుంది అంటారు?
ఉమ్. బాగుంటుందండి, డబుల్ డబల్ బాగుంటుంది.
బాగుంటుంది. కాకినాడ పార్లమెంట్ నుంచి చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయారు, మళ్ళీ వచ్చారు.
అవును
ప్రజలు మంచి చేయాలని ఆస్తూనే వస్తున్నాను, ఈసారన్నా ప్రజలు నన్ను నెగ్గిస్తారని అంటున్నారు.
అవును
ఎలా ఉంటుంది అంటారు?
అవును బాగుంటుంది. సానుభూతి చేస్తారు. మూడు సార్లు ఓడిపోయింటే సానుభూతి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది.
నా పేరు అరవింద్ అన్న.
ఆ, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
చంద్రబాబు. గవర్నమెంట్ మీద అయితే మంచి ఒపీనియన్ ఉంది. పథకాలన్నీ అందరికి అందుతున్నాయి. ఆటో వాళ్ళకి అయితేను, లేబర్కి అయితేను, పది మంది హెల్ప్ చేసే ప- పథకాలు తప్పించి వేరేదైతే ఏం కాదు. ఆ, వేరే గవర్నమెంట్ లెక్కేసుకుంటే కనుక దానికి దీనికి ఫిఫ్టీ పర్సెంట్ పైనే డిఫరెంట్ ఉంది. కంపల్సరీ నెక్స్ట్ కూడా ఈ గవర్నమెంట్ వస్తుందని మా అందరికి ఆశ.
ఓకే. ఇప్పుడు మన చలమలశెట్టి సునీల్ గారు ఉన్నారు కదా, ఎంపీ కింద పోటీ చేస్తున్నారు, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎస్, ఆయన రెండు మూడు సార్లు ఎంపీ కింద పోటీ చేసి మధ్యలో డ్రాప్ అయిపోవడం, వేరే దగ్గరికి వచ్చాక వేరే పార్టీ మారిపోవడం జరిగింది. యాక్చువల్ ముందే ఈయన వైసీపీలో ఉంటే కంపల్సరీ ఆయన ఎప్పటికి ఎంపీ అయ్యను. నెక్స్ట్ ఈయన చూసుకుని ఇప్పుడు మళ్ళీ కలవడం వల్ల నెక్స్ట్ అయితే కంపల్సరీ ఆయనే అవుతుంది. పార్టీ మీద కూడా మంచి ఒపీనియన్ జనాలు ఉంది కాబట్టి ఈసారి కూడా ఎంపీ కంపల్సరీ అయినా అవుతుంది, అది మాత్రం Guarantee అండి.
Thanks sir.
Please subscribe dot news.